శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ పద మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో ఇంకా కాంగ్రెస్ పార్టీ ఏమీ చెయ్యలేదనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. తొమ్మిది నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
తమ్ముడు నీలం మధు గారికి, అదే రకంగా స్థానిక శాసనసభ్యులు మీ అందరి అభిమాన నాయకుడు, యువ నాయకుడు రోహిత్ గారికి, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఇక స్థానిక రాజకీయాల్లోకి వస్తే మీకు తెలియంది కాదు, నాలుగు నెలల ముందు వరకు ఉన్న ముఖ్యమంత్రి గారు నాలుగు నెలల ఇది దిగిపోయని తెలియక ఇంకా తనే ముఖ్యమంత్రి అనే సోయిలో ఉండి తనే ముఖ్యమంత్రి అని ఊహాజనకంగా ఆలోచిస్తూ ఏదో ఎర్రి వాగుడు వాగుతున్నారు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి ఫామ్ హౌస్కే కేసీఆర్ గారిని పరిమితి చేశారన్న సంగతి మీ అందరికీ తెలుసు. కానీ వారు ఇంకా గ్రహించట్లే, వారు మర్చిపోతున్నారు. ఇంకా ముఖ్యమంత్రి అనే త్వర పోకల్లోనే వారి భాష ఉంది. మాట మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ దిగిపోతుంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మంది వస్తారు, ముప్పై మంది వస్తారని చెప్తారు. ఏమి చూసి నీ పార్టీలోకి వస్తారని నీ గడ్డ నువ్వు చెప్తున్నా నీ నువ్వు అతి కొద్ది రోజుల్లోనే బీజేపీ పార్టీలో జాయిన్ కాబోతున్నావు. తమ్ముడు నీలం మధు గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై.
మా దామన్న మా తండ్రి.
ముఖ్యంగా ఈనాటి ఈ ఉత్సాహము, ఈ నమ్మకము, నాయకత్వం మీద ఉన్న ప్రేమను చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో రేపు ఖచ్చితంగా పదిహేడు స్థానాలలో పదిహేను స్థానాలు కాంగ్రెస్ పార్టీ. దోపిడీ పాలన మౌనంగా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు తిరగబడి పాలనకు చరమగీతం పాడి ఇలా రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిగా చేసి ఆరు గ్యారెంటీలలో నాలుగు గ్యారెంటీలు నిలబెట్టుకున్న చరిత్ర రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి.
రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకా రెండు గ్యారెంటీలు నిలబెట్టుకుంటాం. జాతీయ స్థాయిలో కూడా ఐదు గ్యారెంటీలు ఉన్నాయి. ప్రధానంగా గ్యారంటీలో రైతులకు సంబంధించి కనీస మద్దతు ధరకు చట్టబద్ధత తీసుకురాబోతున్నాం. పట్టణ ప్రాంతాలలో పనికి ఆహార పథకాల చట్టం తీసుకురాబోతున్నాం. ముప్పై లక్షల ఉద్యోగాలు జాతీయ స్థాయిలో ఇవ్వబోతున్నాం. కాంగ్రెస్ చరిత్ర ఇలా చాలా మంది మర్చిపోయవచ్చు. మెదకు సీమ చరిత్ర, మెదకు సీమ చరిత్ర, సీమ ప్రజల చరిత్ర కనుక రేపు రాబోయే ఎన్నికలు కూడా పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పదిహేను సీట్లు గెలుస్తున్నాము. అందులో ప్రప్రథమంగా మెదకు సీమ ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
గారిని రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేసిన సంగతి ఈ రోజు నామినేషన్ రావడం జరిగింది. మనందరూ కూడా తెలిసిన విషయమే. ఓట్లు ఓట్లు పడాలి నీలం మధు కాంగ్రెస్ పార్టీకి. మనమందరం కూడా ఇరవై ఐదేళ్ల తర్వాత ఈ పార్లమెంటులో మెదక్ నీలం మధు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనమందరము కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము మనమందరం కూడా ఈ మెదక్ పార్లమెంట్ ఛాలెంజ్ గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో అటు సిద్దిపేట నుంచి సంగారెడ్డి వరకు ఓట్లు దంచుడే దంచుడు. సోదరులారా, రెండు పార్టీలు ఒప్పుకునేది లేదు, హుషారుతోటి ఆట ఆడుదాం. అర్థమైందా? నేను ఒకటే చెప్తున్నా, ఏది ఏమైనా ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఇందిరమ్మ పార్లమెంటు రాహుల్ గాంధీ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇటు దామోదర్ గారు, కొండా సురేఖ గారు, హనుమంతరావు గారు, మైనంపల్లి మైనంపల్లి హనుమంతరావు గారు మెదక్ చూసుకుంటాడు. ఆయన సిద్దిపేట, సరే ఆయన కొడుకు మెదక్ చూస్తాడు, మైనంపల్లి హనుమంతరావు గారు సిద్దిపేట చూస్తాడు. సిద్దిపేట ఉన్నాడా? మీ దమ్ము చూపెట్టండి. దేనికైనా నేను దామన్న కొండ సురేఖ జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాము. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీరు చూసుకుంటారు. గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసులకు భయపడకుండా. నీలం కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోనియా ఐదు డైనమైట్ మోదీ గారికి, అదేవిధంగా నన్ను నన్ను మొత్తం ఏడు సెగ్మెంట్లలో భుజాల మీద వేసుకొని హనుమంతుని లాగా నన్ను సంజీవ పర్వతం లేక మైనంపల్లి హనుమంతన్న గారికి, అదేవిధంగా మా కాటా శ్రీనివాస్ గారికి, ఇన్ఛార్జ్ గారికి, గంగుల రాజిరెడ్డి గారికి, పూజాల హరికృష్ణ గారికి, అదేవిధంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, డిసిసి ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారికి, జగ నిర్మలా జగ్గారెడ్డి గారికి, మదన్ రెడ్డి గారికి, నర్సారెడ్డి గారికి, అదేవిధంగా ఎన్ఎస్యు కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలకు, మహిళలకు అభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు నాకు ఈ మెదక్ గడ్డ ఒక చరిత్ర ఒక చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ మెదక్ గడ్డ మీద ఈ పేదింటి బిడ్డకు ఈ పేదింటి బిడ్డకు మా రేవంత్ అన్న సహకారంతో ఈ రోజు మెదక్ పార్లమెంట్ సీట్ ఇచ్చారు. ఆ సీటును కూడా మన అందరం కూడా మెదక్ జిల్లా ప్రజలందరూ కూడా నన్ను దీవించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలి. గెలిచిన తర్వాత కూడా ఏడు సెగ్మెంట్లలో ఇక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే రోహిత్ గారిని, అదేవిధంగా ఇన్ఛార్జీలను అందరినీ కలుపుకొని అక్కడ ప్రతి వారంలో ఒక రోజు అదే కాన్ఫరెన్స్ లో ఉండి ఇద్దరం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు మన అభిమాన నాయకుడు, మన అందరి గుండెల నాయకుడు, బడుగు బలహీన వర్గాల పక్షపాతి మన రేవంత్ అన్న ప్రతి ఒక్క
రోహిత్ నామినేషన్ ఎప్పుడైతే ఏపించినామో ఈ రోజు కూడా మళ్ళా ఇక్కడి నుంచే ఛత్రపతి శివాజీ సాక్షిగా మేమందరం వచ్చి నీలం మధు నామినేషన్ ఇక్కడ ఏపిస్తుంటే వేలాదిగా మీరు వచ్చి అండగా నిలబడి ఒక బలహీన వర్గాల బిడ్డను మెదకు గడ్డ మీద గెలిపించడానికి మీ ఉత్సాహం, మీ ఊపు నాకెంతో సంతోషాన్ని, నమ్మకాన్ని కలిగించిందని నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఈ మెదక్ గడ్డకు ఒక చరిత్ర ఉన్నది. ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారికి పంతొమ్మిది వందల ఎనభైలో మీరు అండగా నిలబడి ఈ మెదక్ గడ్డ మీద మూడు మూడు రంగుల జెండాను ఎగరేసి ఇందిరమ్మని గెలిపిస్తే ఈ దేశానికి ఇందిరమ్మ ప్రధానమంత్రి అయి ఈ మెదక్ ప్రాంతానికి బిహెచ్ఎల్ తీసుకొచ్చింది, బీడీఎల్ తీసుకొచ్చింది, ఐడిపిఎల్ తీసుకొచ్చింది, ఇక్రిసాట్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది. ఆ పరిశ్రమలు రాబట్టి ఈ మెదకు ప్రాంతం ఆనాడు కరువు కాటకాలతో ఇక్కడి రైతులు అల్లాడుతుంటే లక్షలాది ఉద్యోగాలు ఈ ప్రాంతానికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగి ఈ ప్రాంతం దేశంలోనే అభివృద్ధి చెంది ఇవాళ ఈ మెదకు ప్రాంతం దేశం నలుమూల నుంచి కార్మికులు ఇక్కడికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం వాళ్ళైనా బెంగాల్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సోదరులు కావచ్చు, ఇవాళ ఎవరైనా బ్రతకడానికి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు అని అంటే ఆశ్రయం ఇచ్చి హక్కున చేర్చుకున్నది ఈ మెదకు ప్రజలు. కడుపులో పెట్టి చూసుకొని కాపాడింది ఈ మెదకు ప్రజలు అని చెప్పి నేను గర్వంగా మాట్లాడుతున్నా ఈరోజు. అట్లాంటి మెదకు పార్లమెంటు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ చేతుల్లోనే ఉంది. ఆల నరేంద్ర నుంచి మొదలు పెడితే కొత్త ప్రభాకర్ రెడ్డి వరకు పాతిక సంవత్సరాలు పార్లమెంట్ లో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళే ఉన్నారు. నేను ఇవాళ ఈ జిల్లాలో ఉండే యువకులను, రైతులను, నిరుద్యోగ యువకులను నేను అడుగుతున్నా, మిత్రులారా, ఆనాడు ఇందిరమ్మ తెచ్చిన పరిశ్రమలు తప్ప పిహెచ్ఎల్ కావచ్చు, పీడిఎల్ కావచ్చు, డైనమిక్ ఫ్యాక్టరీ కావచ్చు, ఈక్రిసాంట్ కావచ్చు, ఈ ప్రాంతంలో వచ్చిన వేలాది పరిశ్రమలు ఆనాడు ఇందిరమ్మ తెచ్చినవే కదా. పదేళ్ళు ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, వివిధ శాఖల మంత్రులుగా ఉన్న ఆయన అల్లుడు హరీష్ రావు గారి మెదక్ ప్రాంతానికి మనం తీసుకొచ్చిందా అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, కొత్త ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యులుగా ఈ ప్రాంతానికి ఏమైనా పరిశ్రమలు తెచ్చిందా? ఈ మెదకు ప్రజలు ఏమన్నా బాగుపడ్డారా అని నేను అడుగుతున్నా. మరి ఎలా మళ్ళీ సిగ్గు లేకుండా బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు ఓట్లు వేయండి, మేము ఎరగబెడతాం, మీ ఆకి అలుకుతాం, మీకు ముగ్గులేస్తాం, మీ ఇల్లు చక్కదిద్దుతామని అబద్ధాల మాటలతో బయలుదేరి నేను అడుగుతున్న మెదకు పార్లమెంట్ సభ్యుల్ని, మెదకు బీజేపీ నుంచి నిలబడుతున్నా రఘునందన్ రావు నేను అడుగుతున్నా, నువ్వు చెప్పినావు కదా, ఎమ్మెల్యేగా గెలిపిస్తే నరేంద్ర మోడీతో కొట్లాడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దుబ్బాకను అభివృద్ధి చేస్తాను కదా. మేమందరం దుబ్బాకకు బస్సులు వేసుకొని వస్తాం. నువ్వు తెచ్చిన నిధులేందో, నరేంద్ర మోడీ ఇచ్చిన పరిశ్రమలేందో దుబ్బాకలో నాకు చూపించమని. ఇవాళ ఎమ్మెల్యేగా దుబ్బాకలో అక్కడి ప్రజల్ని, అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ అంగు మార్చి రంగు మార్చి మెదక్ పార్లమెంట్ లో ఓట్లేయమని అడుగుతున్నాడు. నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రమండలానికి ఏమైనా రాజు అవుతాడా? ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా, ఈ మెదక్ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిందా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. నేను సూటిగా సవాలు విసురుతున్నా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు. మా మిత్రుడు చెప్తున్నాడు, పద్మశాలీల మీద జిఎస్టీ తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమను కుప్పకూల్చిండు, చిన్న పరిశ్రమలు అన్ని కూడా మూతపడ్డాయని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేళ్ళు ఉన్నాడు, ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఉన్నాడు, ఈ తన్నీరు హరీష్ రావు పదేళ్ళు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు. పదేళ్ళు అధికారం వెలుగబెట్టిన వీళ్ళు ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలేని, ఇచ్చిన ఉద్యోగాలను లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా. అందుకే మిత్రులారా, వారిని చూసిరు, వీళ్ళని చూసిరు, జెండా మార్చినా ఎజెండాలు మార్చినా వీళ్ళిద్దరు తోడు దొంగలే, గూడు పుటాని. అయితే వాడు కాకపోతే వీడు ఈ మెదకు మట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యింది ఏం లేదు. నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు, ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలయ్యి చివరి రక్తపట్టు వరకు దారపోసి నేల కొరిగిన ఇందిరమ్మ నేల కొరిగినాడు ఈ మెదక్ పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలిండ్రు. ఈ సంగతి మరువద్దు మెదకు ప్రజలు. ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకీలో పార్లమెంటు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది. మెదక్ జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి, లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది. కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది లేదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు.
అందుకే మిత్రులారా, ఇవాళ చంద్రశేఖరరావు పని అయిపోయింది. ఆయన లేవలేకుండా పడ్డాడు. కారేమో కార్ఖానకు పోయింది, ఇక దుకాణం బంద్ అయింది. తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే. ఇవాళ గజ్వేల్ ఫామ్ హౌస్ ముందర ఒక పిల్లగాడు తిరుగుతున్నాడు, నేను చూసిన. వాడు ఒకటే స్లోగన్ ఎత్తుకున్నాడు, పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అని. నేను ఎవరినో పంపించాను, ఏంద్ర వాడు అనే తిరుగుతున్నా అంటే, కారు సెట్టు పోయింది కదా, ఖరాబ్ అయింది కదా, ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకుంటూ పనికొస్తాయని అంటున్నాడు. అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరు పోయి నడుము విరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలియక పిట్టల ద్వారా ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందర ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు. ఎట్లా అయిపోతే బిడ్డ, ఏమన్నా ఫుల్ పార్టీ పోయాంగానే కాంగ్రెస్ ఖాళీ అవుతుంది, ఇరవై మంది టచ్లు ఉన్నా అంటున్నాడు. ఎట్లయితే ఏమన్నా రెండు లీటర్ల ఫుల్ బాటిల్ అంటున్నావా? ఇరవై పెట్రోల్ వేస్తే ఖాళీ కానికే ఇలా కాపలా ఉన్నదే వాడు బిడ్డ, ఎవరో తెలుసా? ఇలా వస్తావా? రా బిడ్డ, టచ్ చేసి చూడు. హైటెన్షన్ వైర్ కింద కాకి తగ్గితే ఎట్లయితుందో కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మావి మసైపోతావు బిడ్డ. నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో. నేను జైపాల్ రెడ్డి జానారెడ్డి కాదు బిడ్డ, మర్యాద ఉండనికే బట్టలు తొలగి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు తీర్పిచ్చిన ప్రభుత్వం, ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం, మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి? నువ్వు మోడీ సీక్రెట్ మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా? నా బిడ్డ రా, మోడీ వస్తాడో మోడీ తాతను తెచ్చుకుంటావు, ఎవడొస్తాడు? ఏసాలు వేస్తున్నట్టు నువ్వు. ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే ఈ నూట ఇరవై రోజుల్లో ముప్పై ఐదు కోట్ల మంది మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోయారు, అత్తగారింటికి పోయారు, చుట్టపల్లింటికి పోయారు. ఏడు పాయల జాతర కూడా మా ఆడబిడ్డలు పోయొచ్చు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పోయింది. మా ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో చీడి పోసుకుంటుంది కేసీఆర్. ఈ ప్రభుత్వాన్ని వడగొడితే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం రద్దవుతుందని మా ఆడబిడ్డలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాడు. మా ఆడబిడ్డలు చూసుకుంటూ ఊరుకుంటారా నువ్వు చేసే పనులు? అదే విధంగా దవాఖానకు పోతే బిల్లులు కట్టలేక ఆస్తులమ్మి ఆలి మీద ఉన్న తాళి కూడా తెగ నమ్ముకునే పరిస్థితి ఉండి రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీస్తే, ఇందిరమ్మ రాజ్యం వచ్చినప్పుడే ప్రజాపాలనలో పది లక్షల రూపాయలు పేదవాడి వైద్యానికి ఉచితంగా అందించి ఇవాళ పేదల్ని కాపాడుకొని హక్కులు పెట్టి చూసుకుంటున్న ప్రజాపాలన ఇవాళ అంతం కావాలని కుట్ర చేస్తే ఈ పేదలకు వైద్యం అందించేటోడెవడు? పేదల ఆరోగ్యానికి పది లక్షల రూపాయలు ఇచ్చేటోడెవడు? వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మా పెద్దలు దామోదర రాజ నరసింహ గారు ఈ రోజు కోట్లాది మంది పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ఈ రోజు పేదలకు వైద్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా మిత్రులారా, కట్టెల పొయ్యితోని కష్టాలు పడుతున్న మా ఆడబిడ్డలు, పొయ్యితో కన్నీళ్లు కారుస్తున్న ఆడబిడ్డల్ని హక్కును బట్టి చూసుకునేది సోనియమ్మ. మేము ఆడబిడ్డల్ని అట్లా అనుకుంటే నరేంద్ర మోడీ కేసీఆర్ కలిసి నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసిన మా అక్కలకు తెలియదా? ఇక్కడ మా అక్కలంతా వచ్చింది కదా, అందుకే వాళ్ళ కష్టాలు చూసి పన్నెండు వందలు కాదు ఆడబిడ్డల సొమ్ము దోసుకున్నాడు బాగుపడాడు. అందుకే పేదింటి ఆడబిడ్డలకు ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డలు ఆదుకొని ఇవాళ ప్రతి పేద ఆడబిడ్డ కళ్ళలో ఆనందం మేము చూస్తుంటే వీళ్ళ కడుపు కసిమసి అవుతుంది. కేసీఆర్ కడుపు, నరేంద్ర మోడీ కడుపు. ఈ ఆడబిడ్డలకు ఐదు వందలకి సిలిండర్ ఇస్తే మా మాట ఎందుకు వింటారు? ఆ సిలిండర్ గుంజుకోవాలి, గుంజుకోవాలంటే కాంగ్రెస్ ఓడగొట్టాలని వాళ్ళ కుట్ర జరుగుతుంది మిత్రులారా. ఇదే కాదు మిత్రులారా, వ్యవసాయం ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు, పొలం ఉన్న వాళ్ళకే ఉచితంగా ఇస్తే భూమి లేని మాలాంటి పేదలకు మా ఇంటి కరెంటు బిల్లు తడిసి మోపెడవుతుందని మా పాదయాత్రలో చాలా మంది పేదలు వచ్చి చెప్తే మేము ఆలోచన చేసినాం, పార్టీ అనుమతి తీసుకున్నాం, రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారితో మాట్లాడినాం. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇచ్చి జీరో బిల్లు ఇవాళ పేదవాడి ఇంటికి తీసుకొచ్చి బిల్లు కట్టాల్సిన పని లేదు, జీరో బిల్లు అని చెప్పి ఇవాళ పేదవాళ్ళని ఆదుకున్నాం. ఇవాళ పేదవాళ్ళ ఇంటికి కరెంటు వెలుగుతుంటే పేదవాడి కళ్ళలో ఆనందం చూసి ఓర్వలేని కేసీఆర్ నరేంద్ర మోడీ కుట్ర చేసి కాంగ్రెస్ ఓడగొట్టాలి, కాంగ్రెస్ ఓడగొడితే ఉచిత కరెంటు ఇంటికి ఇచ్చేది రద్దవుతుందని పన్నాగం చేస్తుంది. ఇదే కాదు, ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడు సొంత ఇంటి కల నెరవేరాలని ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పేదవాళ్ళను సొంత ఇంటి వారిని చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ.
ఆనాడు మంత్రిగా దామోదర రాజనరసింహ గారు, కొండ సురేఖ గారు పేదవాళ్లకు లక్షలాది ఇండ్లు ఇప్పించిన చరిత్ర. కానీ కేసీఆర్ ఏమన్నాడు? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన డబ్బా ఇల్లు, డబ్బా ఇల్లు వద్దు, డబల్ బెడ్రూమ్ ఇల్లు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ ముందర నీ ఈపులు పట్టున వలితే బిడ్డ మాకు ఇల్లు ఇస్తామని ఎందుకు ఇవ్వలేదని మొన్న చాలా మంది పోయి ఫామ్ హౌస్ ముందర గేట్ ముందర కేసీఆర్ ఈపులు విమానం మొత్తం అవుతాయని అక్కడికే పోయారు. నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత నాది. గుర్తుపెట్టుకోండి. ఆఖరి మాట, నేను మాట ఇస్తున్న మిత్రులారా, తెలంగాణ రైతాంగానికి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది. ఇదే కాదు, వచ్చేసారి పండించే వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది. వంద రోజుల్లో ఇచ్చిన ఆరు పథకాలలో ఐదు పథకాలు అమలు చేసి నూరో రోజు ఎన్నికల కోడొచ్చి ఎన్నికల క్షేత్రంలో మేముంటే వెనకంగా కాళ్ళ కట్టబెట్టాలని కేసీఆర్ ఆయన అల్లుడు బయలుదేరి, నేను అలా చెప్పినా దూరం లెక్క పెరిగితే సరిపోదు, దూడకున్న బుద్ధి ఉండాలని హరీష్ రావు అంటే పదేళ్ళు గాజు లెక్క నువ్వు నీ మామ మీ బిడ్డని గెలిపించుకున్న బాధ్యత మీ మీదనే ఉంది. ఎవ ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాల